మర్రిపాడు మండల కేంద్రంలోని హెచ్పీ గ్యాస్ గూడెం నందు ఆత్మకూరు నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ కంది మల్లికార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం లబ్ధిదారులకు నూట ఇరవై గ్యాస్ కనెక్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ కంది మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ, మోదీ ఆధ్వర్యంలో బీజేపీ ప్రభుత్వం పేదరిక నిర్మూలనకై అనేక కార్యక్రమాలు చేపట్టిందని, గ్రామస్థాయిలో జరిగే ప్రతి ఒక్క అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం ఉందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు సాయం చేస్తుందని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం ఎంతో తోడ్పాటునిస్తుందని, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మరోసారి సంపూర్ణమైన మెజారిటీతో అధికారంలోకి వస్తుందని, బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు అభివృద్ధికి భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.